మన భారతదేశాన్ని కించపడుతుందంటే మన భారతీయులందరూ ఎక్కడ కళ్ళు మూసుకొని ఉంటారు? ఏడుంటారు? సమాజంలో ఉంటారు. కాబట్టి వాడు వాడు అన్న పెద్ద ఇదా, వాడిని పట్టుకొచ్చే అంత దమ్ము లేదా? మన భారతీయులకు పౌరుషం ఉండాలి. అంటే నేనేదో పౌరుషం తెచ్చి వాడిని పట్టుకురమ్మంటలే. అక్కడ మోడీ గారు బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ. వీళ్ళందరూ వాడిని మాట్లాడుకొని వాడిని ఎక్కడున్నా ఏ మూలకున్నా వాడిని బయటికి లాక్కొచ్చి మాట్లాడుకోవాలి. ఎప్పుడు మాట్లాడతారు ఇంకా? ఒక అమ్మవారిని సీతాదేవిని అన్నారంటే వీళ్ళకు పౌరుషం రావట్లేదా? ఒక దేవతే కదా. రాముడు అంటే ఏంది, సీత అంటే ఏంది, ద్రౌపది అంటే ఏంటి? ఒకటేమో ఒక ఒకప్పుడు వాడు చర్చి పాస్టర్ సీతాదేవిని ఏమన్నాడో తెలుసు కదా, పిల్లాన్నే కాపాడ. వాడు కూడా అప్పుడేదో కుక్క వాగినట్టే వాగిండు. అప్పుడే వాడు మాట్లాడినప్పుడు అప్పుడే వాడిని ఇది చేసినట్టుంటే ఇవాళ ఈ టోపడు మాట్లాడకపోవు, అన్వేష్ గారు ఇవాళ మాట్లాడకపోవు దేవత గురించి. ఇప్పుడు ఒక దేవతను అవమానించిందంటే మన భారతదేశాన్ని వీళ్ళందరూ ఏం కాపాడతారు? అమ్మవారి కోసం ఒక్కడు కూడా ముందుకొచ్చి ఇదేందని మాట్లాడిన వాళ్ళు లేరు. ఏ రాజకీయ నాయకులు లేడు, ఎవరు లేరు. మాకెందులే మాకెందులే అంటారు. ఇంకా ఎవరో మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు వచ్చి అమ్మాయికి ఇట్లా అంటుర్రు అంటే మేము ఉన్న మాట చెప్తాను. అమ్మవారిని అన్నప్పుడు అన్వేష్ గారిని నిజంగా తీసుకొచ్చి వాడిని ఏదో ఒకటి చెయ్యాలి. వీడు అన్నాడు, రేపు ఇంకొకడు అనడానికి గ్యారంటీ ఉంది. ఇప్పుడు సీతాదేవిని అవమానిస్తే మా స్త్రీలని, భారతీయుల్ని, మన హిందువుల్ని మొత్తం అవమానించినట్టే వాడు కదా. మరి ఇంకేంది, క్షమాపణ కోరిక అయిపోయిందా?
క్షమాపణ కోరుతున్నాడు కదా.
వీడికి కోరుకో మనందరికి పేరు పేరున. వాడు ఇంకా నాలుగు రోజులున్నా ఎక్కడున్నా హిందువులే అట్లా ఊరుకుంటోళ్ళు కాదు. హిందువులే ఊరుకుంటారా? మన హిందువుల్ని, దేశాన్ని, మన భారతదేశాన్ని అంటే ఎవడుకుంటాడు? అందులో మళ్ళీ ఏందో ప్రతి ఒక్కడు సీతమ్మ తల్లికే టార్గెట్ పెడతారు. ఏందో మరి సీతమ్మ తల్లి ఇలా కూరుకున్నదో ఏమో, సీతమ్మ తల్లి గురించి మాట్లాడడానికి ఎవరికి లేదు.
ఓకే,
వాని టోపని ఎక్కడున్నా ప్రభుత్వాన్ని అడిగేది ఒకటే, హిందువుల ప్రతి ఒక్కళ్ళ అమ్మని అందరితో మాట్లాడేది ఒకటే, వాడిని ఎక్కడున్నా పట్టుకొచ్చేటట్టు మాట్లాడవాళ్ళు స్పందిస్తే బాగుంటది.
కొంతమంది మద్దతు తెలుపుతున్నారు కదా నా అన్వేషణకి, తన సపోర్ట్ గా మాట్లాడుతున్నారు నా అన్వేషణకి మహిళలు కొంతమంది.
ఏమని ఏమని ఎవరికి సపోర్ట్? మహిళలు మాట్లాడే బుద్ధి లేని వాళ్ళు మాట్లాడతారు, బుద్ధి ఉన్న వాళ్ళు అయితే ఎవరు మాట్లాడతారు? పొద్దున్న అయితే కొంతమంది ఏం చేస్తారు, హరే రామ హరే కృష్ణ అనుకుంటా ఉంటారు ఉంటారు. ఇంకా ఇప్పటి వాళ్ళు మహిళలు అన్వేష కావాలి, పదివేలు ఇస్తారని ఆశపడుతుండ్రు అంతే. ఆ డబ్బు కోసమే మరి ఆయనకేం మాట్లాడు
అంటే పదివేలు ఇస్తే హిందుత్వాన్ని అమ్మేస్తారు వీళ్ళు.
ఆ అమ్మేస్తారని కదా. మన హిందువుల్ని హిందువుల్ని కూడా అట్లా పెట్టేస్తారన్నమాట వీళ్ళు హిందూ దేవతల్ని.
మరి అదే కదా, దేవతను తిట్టారు, ఇంకెవరెవరిని తిడుతున్నారు, అయినా సెన్స్ లేకుండా
ఆడ ఎందుకన్నాడో చెప్పనా అన్వేషు, ఎక్కడ గుళ్ళు గోపురాలు అందరు గూలగొడుతుంటే వాళ్ళని ఏం బీకిర్రు, నన్నేం బీకుతారు,
అట్లానే ఉంది.
అంతేనా?
అవును అవునమ్మా,
ఇప్పుడు గుళ్ళు గోపురాలు ఆడ పెద్దమ్మ తల్లి, ఇక్కడ పోషమ్మ తల్లి, ఎక్కడ మన సికింద్రాబాద్ కాడ ఆ గుళ్ళన్నీ తీసేస్తాండ్రు.
అవును అవును.
అంత ఆ తల్లుళ్ళ గుళ్ళు నేనంటే నా నన్ను వీకేదేవాడు అని మాట్లాడిండు వాడు. అవును కదా? మరి అది ఎవరు అన్వేష్ గారిని ఎవరు గవర్నమెంట్ పట్టుకోవాలి.
ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు గవర్నమెంట్?
మరి అదేగా నేను అంటున్నా, ఈ పోలీసు వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, డిఎస్పీలు పెద్ద పెద్ద వాళ్ళు ఉండరుగా. అరే వాళ్ళకు ఇంకో మనకంటే ఎక్కువ ఆ పెద్ద పెద్ద వాళ్ళకే, పోలీసు వాళ్ళకే, ఇప్పుడు ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు ఎవరున్నా వాళ్ళే ముదగాలు. అరే ఒక దేవతని, ఆ దేవత కోసం శ్రీరామలయం కాగానే తామలాలు పెట్టుకొని ఇట్లా నెత్తిన పెట్టుకొని పోతారు కదా కొంతమంది గన్మెన్లు వేసుకొని. మరి అన్నాన్ని ఎట్లా ఊరుకుంటాడు? అంతే కదా మన హిందూని. పోనీ వాడు ఒట్టికన్నా వదిలిపెడతాం కానీ ఒక పుచ్చకాయని పట్టుకొని అలా అలా ఉన్నదని అంటే ఎంత పౌరుషం వస్తుంది మన హిందూ, అంతేనా అయ్యా? మనం పొద్దున్న లేతే హరే రామ హరే కృష్ణ అనుకుంటా ఉండేటోళ్ళం, మన రాముణ్ణి పూజించేటోళ్ళం మనం.
అవును.
చెప్పు మరి ఏం చెప్తాం ఇంకా, వాళ్ళకు ఉండాలి అది.
అంతే అంటారా? నాన్ వెజ్ అయితే అరెస్ట్ చేయించాలంటారా? అరెస్ట్ చేయాలంటారా?
అది చేసిన దాకా ఇంకా పండగ వెళితే సంక్రాంతి వెళ్తే చాలా మంది ధర్నా కూడా చేస్తాను అంటుండ్రు, అందులో నిరాహార దీక్ష కూడా చేస్తా అంటారు చాలా మంది.
నాన్ వెజ్ ఏ ధైర్యంతో చేస్తున్నాడు? మా పైన మోడీ ఉన్నాడు, మొత్తం అంతా నడుస్తుంది భారీ ఎత్తున. ఏ ధైర్యంతో మరి హిందువుల మీద ఆయన అలా అన్నావు? ఏంటి ధైర్యం ఆయన?
నా అన్వేషణక ఏందన్నా ఈ దేశం కాకుండా ఇంకెక్కడికో పోతాడు. ఎక్కడ ఉన్నా ఏ పొక్కలున్నా పట్టుకొస్తారు పోలీసు వాళ్ళు తలుసుకుంటే, ఆ గవర్నమెంట్ తలుసుకుంటే ఏ పొక్కలున్నా మళ్ళీ బయటికి లాక్కొస్తారు. అవునా? మన అప్పుడు ఏదో మనోళ్ళు పోయి అక్కడ పార్కులలో అదే కాశ్మీర్లో ఎక్కడ చంపేసిండ్రు చూసావా? చంపేస్తే మోడీ ఊకుండా,
ఊపులే తీసుకొచ్చి,
మోడీ పానమే మనకు అడ్డు పెట్టి ఏం చేసిండు మరి?
అవును తీసుకొచ్చింది బయట
ఇంకేంది, మోడీ గారికి పోతుంది. ఈ నేను మా ఇప్పుడు మాట్లాడేదంతా మోడీ గారికి దాకా చేరాలి, మీరు చేర్చాలి.
చేరుతుంది.
ఆయన మోడీ గారికి నేను చెప్పేది ఏందో తెలుసా?
ఏం చెప్తారు మోదీ గారు?
మీరు ఉండే ఢిల్లీలో రాముల వారి గుడి పబ్లికంగా చక్కగా కట్టించారు. మీరు పొద్దున్నైతే రాముణ్ణి కొలిసేటోళ్ళు, మీరు బీజేపీ వాళ్ళు. వాడిని ఎక్కడున్నా పట్టకొచ్చి వాడిని శిక్షించాలి. ఇంకొకడు కూడా ఇవాళ ఈయనన్నాడు, రేపు వేరే వాళ్ళు కూడా అనొచ్చు, వేరే పార్టీ అనొచ్చు, వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా అనొచ్చు. వీని పట్టకొస్తే వీనితో తడ స్టాప్ అవుతుంది. నేను కోరుకునేది అది మోడీ గారు.
మీరు మాట్లాడుతున్నారమ్మా, కానీ చాలా మంది సామాజికవేత్తలు ఉన్నారు, విశ్లేషకులు ఉన్నారు, ఎవరు కూడా దీని మీద రెస్పాండ్ అవుతున్నారు. హిందూ సమాజం అని చెప్తారు.
అవును, నేను అందుకే అంటున్నా, ఎందుకు మాట్లాడతలేదు? ఎవరో ఆడపిల్ల గురించి వచ్చి మాట్లాడుతారు, వాళ్ళ బట్టల గురించి మాట్లాడుతారు.
వాళ్ళ బట్టలు ఆడపిల్లలు వాళ్ళ ఇష్టం, దాని గురించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు నేను ఇప్పుడు నాగబాబు గురించి నేను మాట్లాడినా కదా, ఇప్పుడు ఒక అమ్మాయిని అన్నాడు, ఏదో తెలుసో తెలవక శివాజీ గారు అన్నారు.
శివాజీ
ఆయన అనాలని అనలేదు, ఆయన ఏదో ఆవేశంలో ఆ పిల్లని ఏమైపోతుందో అని ఒక ఆయన బిడ్డ లెక్కనో చెల్లె లెక్కనో అన్నాడు. దాన్ని వదిలేశాడా నాగబాబు? చెప్పు తీసుకొని కొట్టాలి, ఆ ఆడపిల్లలు ఎట్టుంటే ఏది ఉంటే అని అంటే ఒక పద్ధతి.
పద్ధతే చెప్పాడు కదా, తప్ప
అమ్మ ఇలా ఉండు, నచ్చని వాళ్ళకు నచ్చుద్ది, నచ్చిన వాళ్ళకు నచ్చొచ్చు.
అని చెప్పాడు అంతే.
శివాజీ గారు అన్నది తప్పు అని ఆయన ఒక్కడే అంటాడు, వందలాది మంది అనలేదు కదా, అన్నారా?
అనలేదు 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 అనలేదు.
అనలేదు కదా. మరి నాగబాబు సీతమ్మ తల్లిని వాడు టోపోడు అన్నప్పుడు ఒక పోస్ట్ పెట్టొద్దు కదా.
మరి రెస్పాండ్ అవ్వాలి కదా.
అరే ఏందిరా ఒక అమ్మవారిని ఒక సీతమ్మ తల్లిని నువ్వు మానభంగం, వాడు వాడు చూసిండు ఆ లంచోడుకు మానభంగం చేసింది ఎందుకు అన్నావురా అని నాగబాబు ఎందుకు అడగలే?
అదే
ఆడపిల్లని ఒక మనిషిని అనగానే ఉర్రుకొచ్చినావు. నాగబాబు ఈనాలే ఆలోచించాలి,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా సనాతన ధర్మం అంటాడు కదా, మరి ఆయన ఎందుకు స్పందిస్తారు?
ఆయన కూడా స్పందించాలి. ఆయన సనాతన ధర్మం ఏంది, ఆయన దేవుళ్ళ గురించి ఆయన మంచి ఇదని మేము చూసినప్పుడు అనుకుంటాం. ఆయన పద్ధతి కానీ వాళ్ళ వాళ్ళ భార్య కానీ ఆమె వేరే దేశమైన ఎంత ఎంత పద్ధతితో ఉన్నది, వాళ్ళ పిల్లలైన ఎంత పద్ధతితో ఉన్నాడు.
ఫారినర్ అయినా సారీ వేసుకుంటుంది ఆమె. అవును అవును,
నాగబాబు వాళ్ళని చూసానా నేర్చుకోవాలి. నాగబాబు నాగబాబుకు మాట్లాడకుండా మూడుసుకొని ఉండమను, అంతేగాని నాగబాబు వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టి ఇంకా పోస్టులు పెడతానే ఉన్నావు. ఎందుకయ్యా పెట్టేది? నీకు మాట్లాడే తరీకా రాదు. మాట్లాడే నువ్వు ఉండేది ఇక్కడ కదా. ఇప్పుడు మన ఇక్కడ ఏది ఇక్కడ హైదరాబాద్ మనది మొత్తం ఇది తెలంగడ్డ, తెలంగాణ గడ్డలే ఉంటున్నావు కదా. తెలంగాణ గడ్డలు ఉన్నప్పుడు నువ్వు ఒక అమ్మవారిని అన్నప్పుడు ఎందుకు స్పందించలేదు? అక్కడ ఒక ఆడపిల్ల కోసం వచ్చినావు నువ్వు. నువ్వు ఇంతమంది ఉన్నాం కానీ పెద్దరికం ఎక్కడుంది అక్కడ? నువ్వు ఆడపిల్ల గురించి వచ్చినావు, నీ పెద్దరికం ఏడుంది చెప్పు. నువ్వు పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవి గారు కానీ అభిమానం మేము వాళ్ళ నాన్న వాళ్ళు ఇట్లాంటి సీపు చెక్కలు చేయడు, సీపు దాంట్లోకి వచ్చి వాళ్ళు ఏలు పెట్టరు.
రాడు రాడు. అవును,
ఇది ఒక్కటి, అది అది మైండ్ పెట్టుకోవాలి. మా అన్న ఎట్లుంటాడు, మా తమ్ముడు ఎట్లుంటాడు. నేను వచ్చి నీ బిడ్డ ఆయన బిడ్డనైతే ఎవ్వరు అనలే కదా, మరి ఎందుకు వచ్చిండు ఎందుకు వచ్చిండు?
ఎవరు అనరు.
అమ్మవారి గురించి మాట్లాడవా నువ్వు నాగబాబుని?
అంటే తర్వాత బిడ్డ మీదకి వస్తుందని ఏమన్నా వచ్చిందేమో.
బిడ్డ మీదకి వత్తదేమంటే ఈయన మీద అభిమానంతో ఎవరు అనరు.
అదే గ్లామర్ వరల్డ్ ఉంది కదా ఆ పిల్ల కూడా.
గ్లామర్ వాళ్ళు ఉన్న ఆ అమ్మాయి కూడా అంత బాగానే ఉంటది డ్రెస్సింగ్. మన అనొద్దు అమ్మాయిని కూడా, డ్రెస్సింగ్ బాగానే ఉంది. అనసూయ కోసం ఈయన ఎందుకు పరుచుకొచ్చిండో, అమ్మవారిని అంటే మరి ఎందుకు మూసుకొని ఉన్నాడో అది మాకు తెలియదు.
Thank you.